కొన్ని రోజుల్లో అయోధ్యలో ఎన్నో దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న అద్భుతమైన తరుణం రానుంది. ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. శిల్పి అయిన అరుణ్ యోగిరాజ్ చెక్కిన బాలరాముని విగ్రహం ఇప్పటికే అయోధ్య గర్భగుడి చేరింది. ఈ క్రమంలో ఆ బాలరాముని దర్శించుకోవటానికి భక్తులంతా తపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో బాలరాముని విగ్రహం యొక్క ప్రత్యేకతలేంటో మనం ఈ వీడియోలో చూద్దాం. అయోధ్యలో జరగనున్న బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కోసం వారం రోజుల పాటు అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. జనవరి 16 నుండి 22 వరకు అయోధ్యలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో బుధవారం నాడు బాలరాముడు భారీ ఊరేగింపు నడుమున అయోధ్య గర్భగుడి చేరారు. గురువారం నాడు రామ్లాల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రస్తుతం కళ్లకు గంతలు కట్టిన బాలరాముని విగ్రహ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ తరుణంలో ఈ విగ్రహ ప్రత్యేకతలు ఇప్పుడు చూద్దాం. ఈ విగ్రహాన్ని కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ అనే శిల్పి రూపొందించారు. ఈ విగ్రహం 51 అంగుళాల ఎత్తు, 3 అడుగుల వెడల్పుతో 200 కిలోల బరువుతో ఉంటుంది. కృష్ణశిలతో నిర్మించిన ఈ బాలరాముని విగ్రహాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అయోధ్య గర్భగుడిలో ఉన్న రామ్లాల విగ్రహం 5 ఏళ్ల వయసున్న బాలుడు తామర పువ్వు మీద నిలబడి ఉన్నట్లు ఉంటుంది. చేతిలో బంగారు బాణం, బంగారు విల్లుతో ఎంతో ఆకర్షణీయంగా ఈ రూపాన్ని చిత్రీకరించారు. రాముడి విగ్రహం చుట్టూ విష్ణుమూర్తి ధరించిన దశావతారాలైన మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు ఉంటాయి. వీటితో పాటు ఈ విగ్రహం దిగువ భాగాన ఒకవైపు హనుమంతుడు, మరోవైపు గరుత్మంతుడు ఉంటారు. అంతేకాకుండా ఈ విగ్రహ కిరీట భాగం వైపు సూర్య భగవానుడు, శంఖం, సుదర్శన చక్రం, స్వస్తిక్, ఓం, గదా వంటివి ఉన్నాయి. ఈ విగ్రహం కోసం నేపాల్లోని గండకీ నదిలో ఉన్న అతి పురాతనమైన సాలగ్రామ శిలను ఉపయోగించారు. చూశారు కదా అయోధ్య గర్భగుడిలో కొలువున్న బాలరాముడి విగ్రహం యొక్క ప్రత్యేకతల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.